బాలనటిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిందామె. ఆపై పలు సూపర్ హిట్ చిత్రాల్లో హీరోయిన్గా నటించి మెప్పించింది. కెరీర్లో నిలదొక్కునే ఇలాంటి సమయంలో ఎవరైనా వ్యక్తిగత జీవితం కంటే వృత్తికే అధిక ప్రాధాన్యమిస్తారు. కానీ తను మాత్రం కుటుంబానికే అధిక ప్రాధాన్యం ఇచ్చింది అందాల నటి Shalini. తన మనసు పడి మనువాడిన హీరో అజిత్ కుమార్ విజయాలనే తన గెలుపుగా భావించింది. కేవలం సినిమాల పరంగానే కాదు, తన భర్త తన వ్యాపకాలలోనూ రాణించేలా అడుగడుగునా ప్రోత్సహిస్తుంది. అందుకే ఇటీవలే దుబాయ్లో ముగిసిన ట్వంటీ ఫోర్ కార్ రేస్లో అజిత్ బృందం మూడో స్థానంలో నిలిచాక ఆ క్షణం పట్టలేనంత సంతోషంలో ఉప్పొంగిపోయింది Missus Ajith. Thank you Shalu, నన్ను కార్ రేసింగ్లో పాల్గొనేలా ప్రోత్సహించినందుకు. ఈ విజయంలో నీకు సమాన భాగముంది అంటూ తన విజయంలో తన భార్య పోషించిన కీలక పాత్రను ప్రపంచానికి చాటాడు డాషింగ్ హీరో. ఆపై ఈ ముద్దుల జంట తమ పిల్లలతో కలిసి రేసింగ్ విక్టరీని సెలబ్రేట్ చేసుకున్న వీడియో కూడా నెట్టింట వైరల్ అయింది. ఈ ఒక్క సందర్భంలోనే కాదు, అజిత్తో ఏడడుగులు నడిచింది మొదలు అతడి ప్రతి మజిలీలోనూ అర్ధాంగిగా మారింది Shalini. స్టంట్స్ చేస్తూ తన భర్త పలుమార్లు ప్రమాదానికి గురైనా ప్రేమ అనే ఔషధంతో అతడిని మునుపటి సాహస వీరుడిగా తీర్చిదిద్దింది బెటర్ హాఫ్. అందుకే ఈ జంట నుంచి ఈ తరం దంపతులు నేర్చుకోవాల్సిన రిలేషన్షిప్ పాఠాలు చాలానే ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం రండి. ఇటీవలే దుబాయ్లో twenty four H car race జరిగింది. పోటీకి కొన్ని క్షణాల ముందు అజిత్ చాలా ప్రశాంతంగా కనిపించాడు. ఇప్పటికే బైక్ రేసర్గా పేరొందిన ఇతడికి ఇది మొట్టమొదటి అంతర్జాతీయ కార్ రేసింగ్. తన బృందంతో ఈ పోటీలో పాల్గొన్న అతడు ఏమాత్రం ఒత్తిడికి లోనవ్వలేదు. కారణం, రేసింగ్ స్టేడియంలో తన భార్య Shalini ఉందన్న భరోసా. సురక్షితంగా గెలిచిరా అని వెన్నుతట్టి తన భర్తను రేసింగ్కి పంపిందామె. రేసింగ్ ట్రాక్ మీద రయ్యుమంటూ దూసుకెళ్తుంటే ఆ దృశ్యాన్ని తన సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తూ భర్తను ప్రోత్సహించింది. ఈ పోటీల్లో అజిత్ బృందం మూడో స్థానంలో నిలిచింది. అరంగేట్రంలోనూ ఈ ఘనత సాధించడంతో Shalini దంపతుల సంతోషానికి హద్దే లేకుండా పోయింది. ఇలా తన భర్త సాధించిన విజయానికి ఆ క్షణం చిన్నపిల్లలా మారిపోయి కేరింతలు కొట్టింది మిసెస్ అజిత్. రేసింగ్ పోటీలో మూడో స్థానంలో నిలిచిన అజిత్ స్టేడియంలోనే సంబరాలు చేసుకున్నారు. మనం సాధించామంటూ భార్యను గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. కుమార్తె అనోష్క, కుమారుడు అద్విక్తో కలిసి తమ విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంది ముద్దుల జంట. ఆ తర్వాత వేదిక మీదకొచ్చిన ఈ racing hero thank you Shalu అంటూ తన ఇష్టసఖి అందించిన ప్రోత్సాహాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు హీరో. భార్య అంటే భర్త వ్యక్తిగత జీవితంలోనే కాదు, కెరీర్లోనూ సగభాగం అవుతుందని అందుకు తన భార్య ప్రత్యక్ష నిదర్శనమంటూ ఈ వేదికపై భావోద్వేగానికి గురయ్యాడు అజిత్. ఇలా అజిత్ తన అర్ధాంగిని ఆకాశానికెత్తడం, ఆపై తన ఫ్యామిలీతో కలిసి సంబరాలు చేసుకోవడం, వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఓవైపు సినిమాలు, మరోవైపు ఇల్లు, పిల్లలు, బాధ్యతలు, వీటన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ప్రొఫెషనల్ రేసర్గా రాణించడం పెద్ద సవాలే. దీంతో ఒకానొక సమయంలో అజిత్కి తన వ్యాపకమైన కార్ రేసింగ్ని కొనసాగించడం కష్టమే అనుకున్నారంతా.
కానీ
నీకు నేనున్నా, ఇల్లు, పిల్లలు, బాధ్యతలు నాకు వదిలేయ్, నీ అభిరుచులపై పూర్తి దృష్టి పెట్టు అంటూ తన భర్తను అడుగడుగునా ప్రోత్సహించింది Shalini.
నా
భర్తకు బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టం. అందుకే తరచూ స్పోర్ట్స్ బైకులు నడుపుతుంటాడు. క్రమంగా బైక్ రేసింగ్ మీద దృష్టి పెట్టారాయన. సాహసంతో కూడిన ఈ పోటీలో ప్రమాదాలకు ఆస్కారం ఎక్కువ.
అందుకే ఆయన రేస్కు వెళ్తున్నారంటే చాలు మనసులో ఏదో తెలియని అలజడి మొదలయ్యేది. ఊహించిందేదైనా జరిగితే ఎలా అని లోలోపల భయపడేదాన్ని. అయినా ధైర్యంగా ఆయన్ని ప్రోత్సహించేదాన్ని. ఓసారి నా భయమే నిజమైంది. బైక్ స్టంట్స్ చేస్తుండగా పెద్ద ప్రమాదం జరిగింది. మోచేతులు, వెన్నుముక్కకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో తను పక్షవాతానికి గురయ్యే ప్రమాదం ఉందంటూ వైద్యులు హెచ్చరించారు. వారి మాటలతో నా ఊపిరాగినంత పనైంది. అయితే రెండు సర్జరీల తర్వాత అజిత్ కోలుకున్నాడు. ఆ సమయంలో లోలోపల నేనెంతో కుమిలిపోయా. మళ్ళీ రేసింగ్ ఊసెత్తొద్దని ఆయనతో చెప్పాలనుకున్నా. కానీ అలా చేసుంటే దుబాయ్లో జరిగిన కార్ రేసింగ్లో మన త్రివర్ణ పతాకాన్ని సగర్వంగా ఎగరేసే అవకాశాన్ని చేజార్కునే వాళ్ళమేమో అంటూ తన అనుభవాన్ని గుర్తు చేసుకుంది డేరింగ్ బ్యూటీ. గాయాల నుంచి కోలుకున్నాక తనకిష్టమైన బైక్ రేసింగ్ని కొనసాగించడంతో పాటు కార్ రేసింగ్ పైన పట్టు పెంచుకున్నాడు అజిత్. ఈ క్రమంలోనే ఇటీవల జరిగిన ఈవెంట్లో పాల్గొని తన సత్తా చాటాడు. అయితే కేవలం రేసింగే కాదు, తన భర్తకు మరెన్నో అభిరుచులు ఉన్నాయంటుంది Shalini. అజిత్ నటనను ఎంతగా ప్రేమిస్తాడో రేసింగ్ని అంతే ఇష్టపడతాడు. రేపటి గురించి పెద్దగా ఆందోళన చెందే వ్యక్తిత్వం కాదు ఆయనది. ఎక్కువగా వర్తమానంలో జీవిస్తూ ఈ క్షణాన్ని పూర్తిగా ఆస్వాదిస్తాడు. అంతేకాదు, అనుకున్నది సాధించాలన్న మొండి పట్టుదల ఆయనలో ఎక్కువ. మా ఇరవై నాలుగేళ్ల వైవాహిక జీవితంలో అలాంటి సందర్భాలెన్నో చూశాను. రేసింగ్ ఒకటే అజిత్ వ్యాపకం కాదు, తను మంచి చెఫ్ కూడా. వీలు చిక్కినప్పుడల్లా నాకు పిల్లలకు కమ్మగా వండి పెడతాడు. ఇక తను కెమెరా పట్టాడంటే ఎన్నో అద్భుతమైన ఫోటోలు క్లిక్కుమనిపించాల్సిందే. షూటింగ్ లేకపోతే కుటుంబం అంతా విదేశాలకు చెక్కేస్తుంటాం. సముద్రం ఒడ్డున సేద తీరడం, కలిసి డిన్నర్ చేయడం ఇవే మా సంతోషానికి, అన్యోన్య దాంపత్యానికి కారణమంటూ తమ హ్యాపీ హోమ్ సంగతుల్ని పంచుకుంది బ్యూటీ. మలయాళంలో బాలనటిగా ఆపై హీరోయిన్గా పలు సినిమాల్లో నటించి మెప్పించింది Shalini. సఖీ సినిమాతో కుర్రకారు కలల రాణిగా మారిపోయిన ఆమె జీవితంలో అమర్ కాలం అనే చిత్రం పెద్ద టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఎందుకంటే ఆ సినిమాతోనే అజిత్ తనకు పరిచయం అయ్యాడంటోంది బ్యూటీ. అమర్ కాలం సినిమాలో నేను అజిత్ తొలిసారి కలిసి నటించాం. ఇందులో ఒక సన్నివేశంలో అజిత్ కత్తి చూపిస్తూ నన్ను భయపెట్టాలి. అయితే అనుకోకుండా అతడు నా మణికట్టును గాయపరిచాడు. అప్పుడు ఆయనతో పాటు సెట్లో వారంతా కంగారు పడ్డారు. అయితే ఆ గాయం మాత్రం నాకు తీపి జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఆ తర్వాతే తన మనసులో నేనున్నానన్న విషయం తెలిసింది. తను నన్ను ఎంతో కేరింగ్గా చూసుకునేవాడు. ఇప్పటికీ ఆ ప్రేమ, కేరింగ్ ఏమాత్రం తగ్గలేదు. ఇక ఆ సమయంలో ఆయన వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాకే తనను ఇష్టపడడం మొదలుపెట్టా. కొన్ని రోజుల పాటు మా ప్రేమ వ్యవహారం రహస్యంగానే ఉంచినా ఏడాది గడిచాక మాత్రం ఇంట్లో చెప్పాం. పెద్దల్ని ఒప్పించి పెళ్లి పీటలెక్కాం. అజిత్ ఎప్పుడూ కూల్గా, ఓపిగ్గా, పాజిటివిటీతో ఉంటాడు. ఆయనలో నాకు నచ్చేవి ఇవే అంటూ తమ ప్రేమ, పెళ్లి ముచ్చట్లను గుర్తు చేసుకుంది అందాల తార. Thanks for watching అండి. Please do like and subscribe.